Welcome to the KRNewsDarsi. నేను మీ గోగు శ్రీను. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోని DARSI నియోజకవర్గంలో ఉన్నామండి. ఈ ప్రభుత్వం గురించి DARSI నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేనైతే JANASENA అనుకుంటున్నా గురు. PAWANKALYAN వస్తే సీఎం ఒకసారి ఎలా చేస్తాడో చూడాలని కోరికగా ఉంది. నా ఓటైతే JANASENA PAWANKALYAN గారికి.
బ్రో, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏపీ వరకు మరి మా PAWANKALYAN ఒకసారి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది జనసేనకి.
జనసేనకి సపోర్ట్ చేస్తారా?
చేస్తాం.
JANASENA గెలుస్తుందా?
గెలవాలనుకుంటున్నా, గెలవాలి. 100కి 100% గెలవాలి PAWANKALYAN.
ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన నమ్మకత్వం, ఆయన చేసే పనులు కానీ, ఆయన ఉన్న దాంట్లో అంత కొద్ది కొద్ది పెట్టి ఆయన మానవత్వం ఆయన నచ్చింది. ఆయన.
జనసేనకే మేము వేసేది.
దేనికి JANASENA?
జనసేనకే, టీడీపీ ఏం లేదు, JANASENA.
ఎందుకని?
అంతే, ఎందుకంటే JANASENA టీడీపీ రెండు కలిసి కాబట్టి దర్శనం JANASENA వచ్చేది.
DARSI మండలం పుల్లు ఏం తిరుగులేదు. ఇంకా దానికి చెప్పేది లేదు. మేము మూటలు మోసేవాళ్ళం. చేప కొంత వస్తాయి, ముందే వస్తాం. 500 వచ్చి 500 దాన్ని చాలటంలా. 5 3 వస్తువులు అయితే ఎక్కువ అయిపోద్ది. ఇవాళ 6 కోట దాన్ని ఎక్కడంలా అది.
మరి మద్యపానం మొత్తం ఫుల్ రేట్లన్నీ తగ్గించారు అంటున్నారు.
మొత్తం ఎవరు తగ్గించింది?
జగన్మోహన్ రెడ్డి.
100 రూపాయలని ఇవాళ 350 దిగుతున్నారు. బాంబా నిన్న రాక 150 ఇవాళ షాప్కి నేను ఇప్పుడు తీసుకుంటా, ఆడ చూపిద్దరు డబ్బులు ఇస్తా, కోట ఇమ్మంట. ఏం తీసుకున్నారు ఆడ చూపిద్దరు ఆడు కూడా.
కరెంట్ బిల్లు రేట్లు ఎట్లా ఉన్నాయి? కూర్చో బాబాయ్.
కరెంటు బిల్లు ఇంకా కూర్చునే పని లేదు, నేను చెప్పే పని.
రా. కూర్చో కూర్చో. కరెంట్ బిల్లు ఎలా ఉన్నాయి?
కరెంటు బిల్లు కూడా ఫుల్ వేసేసిండ్రు. బోర్లు కింద ముందు 30 రూపాయలు 40 కాదు, ఇప్పుడు అవసరమైతే 50 కట్టపోయినా 30 పోయింది 50 కట్టాలని కూడా కొద్దిగా వైర్లు అంటున్నారు. ఏం చెప్పాము మేము?
పోయినసారి ప్రభుత్వంలో కరెంట్ బిల్లు ఎలా ఉన్నాయి? ఈ ప్రభుత్వంలో ఎలా?
పోయినసారి అసలు కరెంటు బిల్లు కట్టే రకం వా రావచ్చు, నువ్వు చెప్పరాదు ఏంది? చెప్పొచ్చు కదా, ఏంది నీకెందుకు కట్టా?
ఈ రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్? రోడ్ల పరిస్థితి ఏంది?
రోడ్లు పరిస్థితి ఇంకా గుంతలు ఆటోలు పోవడం. ఇప్పుడు జగన్ పని చేసిండు మంచి పని ఏంటంటే మంగళవాళ్ళ చేపలకు 10,000, ఆటో తోలుకోలకి 10,000. వీళ్ళు ఏం చేస్తారు? ఈ 10,000 మళ్ళీ మా ఏంటంటే మాకు ట్యాక్సీ కట్టాలి రోడ్డుకని. వీళ్ళు ఏం చేస్తారు? 10,000 ట్యాక్సీ కడుతున్నట్ట. చెప్పుకోలేరు, ఏం లేరు.
మరి 100 శాతంలో 99% చేశారంటున్నారు.
మొత్తం చేసిండు. ఇంకా పచ్చాసలు చేస్తే పూర్తి అయిపోద్ది, ఇంక ఇబ్బంది లేదు. అంతవరకు ఏం చెప్పేది, ఆ పచ్చాసలు చేస్తే పూర్తి అయిపోద్ది. అది
మళ్ళీ 2024లో ఏ ప్రభుత్వం వచ్చింది?
2000 ఏ ప్రభుత్వం వచ్చి చెప్పేది లేదు. ఇప్పుడు ఒక్కసారి ఒక్కసారి చూసినాం, అయిపోయింది. ఈ దెబ్బ చేసే చెప్ప ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు చదువు అది.
ఇంకో ఛాన్స్ ఏమంటాడు మళ్ళీ? ఇంకో ఛాన్స్ ఇస్తే బాగా చేస్తారు ఇంకా.
అది ఇది ఇప్పుడు 99, ఈ 10 వెళ్ళిపోద్ది. ఇంక ఏముండదు కదా. ఎన్ని 100కి 150 తలకాయలు ఉంటాయా? 90గా ఒక తలకాయ ఉంటుంది, 99 ఒకటి ఉంటుంది. ఇంకా అది ఇవన్నీ ఎన్ని ఎన్ని ఉన్నాయి, అది ఉంటది.
బాబాయ్, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
JANASENA, అదే PAWANKALYAN.
ఎందుకని బాబాయ్?
అంటే ఒకసారి చూసాం కదా జగన్ని, నెక్స్ట్ ఇక PAWANKALYAN వస్తే బాగుంటది అని అనుకుంటున్నాము.
నమస్తే బాబాయ్. 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు బాబాయ్?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే బాగుంటుందని ఉంది.
ఈ ప్రభుత్వం మన జగన్ ఎలా చేశారు పరిపాలన?
బాగానే చేశాడు అనుకోండి, కానీ జనాలకి డబ్బులు ఊరకెత్తున్నాడు, అది నాకు నచ్చట్లా. అందరిని సోమరపోతులు చేస్తున్నాడు, పనికి మాల అందరూ ఇంట్లో బలుకుంటున్నాడు డబ్బులు వస్తున్నాయని. అందుకని చంద్రబాబు నాయుడు అయితే డబ్బులు ఇయ్యడు, హ్యాపీగా అందరు పనులు చేసుకొని బతకాల, బ్రహ్మాండంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అది
మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
లేదు లేదు, మద్యపాన నిషేధం అంటే అసలుకి జగన్ పెద్ద తప్పు చేస్తుందంటే మద్యం వదిలేంగాలి. ఓ తెలంగాణలో ఇచ్చినట్టు మద్యం ఇచ్చాడు అనుకో, హ్యాపీగా ఎవడు తాగేవాడు తాగుతాడు, ఎవడు ఇబ్బంది. నానాకి మద్యం ఇచ్చి కల్తీ మద్యం ఇచ్చి నాశనం చేస్తున్నాడు. వదిలేయాలి, ఫ్రీగా మద్యం వదిలేయాలి.
మ్యాన్స్ హౌస్ ఇంతకుముందు 130 రూపాయలు, ఇప్పుడు 230 కూడా దొరకట్లేదు. అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి 100 రూపాయలు ఎన్ని వందలు ఈ 5 సంవత్సరాల్లో మాకు జరుగుతుంది.
ఆడ విషయం ఏంటంటే మనం అనుకుంటాం కానీ బెల్ట్ షాపులని అసలుకి ఇంటికి ఒక బెల్ట్ షాప్ ఉంది ఇక్కడ.
సరే ఈ డబ్బులు
బెల్ట్ షాపులు అన్ని నిర్మూలన అన్నారు, కానీ అది ఇట్టి ఫ్రాడ్. ఇంటికి ఒక బెల్ట్ షాప్ ఉంది, షాపులో ఒక కేసు మందు ఉంటుంది, అందరూ 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని అమ్ముకుంటున్నారు. ఇది మాత్రం దుర్మార్గం. మద్యం అనేది భయంకరమైన ఫ్రాడ్. అది తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో కానీ మద్యం అనేది చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఇగో ప్రతి ఇంట్లో ప్రతి అక్కడ చూడు రెడ్డి కాంప్లెక్స్ కాడివో ప్రతి షాప్ లో ఒక కేసు మందు ఉంటది. వాడు 50, 80 బార్ రేట్లు తీసుకుంటాడు వాడు. అంత దుర్మార్గమా? ఇగో బెల్ట్ షాపులు రద్దు అన్నాడు, కానీ మొత్తం బెల్ట్ షాపులు ఉండేది, DARSI మొత్తం బెల్ట్ షాపులు ఉండేది. అది నియంత్రణ చేత కాదు. వాళ్ళేమో మేము ఇయ్యాల్సిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాము, మేము అందరికి మామూలు ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. ఇది మాత్రం భయంకరమైన దుర్మార్గం. మద్యం అటర్ ఫ్లాప్ అయ్యాడు జగను, అటర్ ఫ్లాప్ మద్యంలో.
ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ ఎలా ఉంది? పోయిన టీడీపీ ప్రభుత్వం డెవలప్మెంట్ ఎలా ఉంది బాబాయ్?
టీడీపీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ గురించి, ఈ ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏం లేదు. జనాలకు డబ్బులు ఇస్తున్న తప్పితే డెవలప్మెంట్ లేదు, ఏం పాడు లేదు. ఈ జగన్ అనేది ఓట్ల కోసం డబ్బులు ఇస్తున్నాడు అంతే, పక్కా ఓట్ల కోసమే డబ్బులు ఇస్తున్నాడు. ఈ జనాలు ఓట్లు డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారో వేయరో తెలియదు, కానీ పక్కా ఓట్ల కోసమే డబ్బులు ఇస్తున్నాడు. అంతకు తప్పితే డెవలప్మెంట్ అనేది ఏం లేదు. ఇప్పుడు దర్శిలో ఒక డెవలప్మెంట్, పోయిన ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్క డెవలప్మెంట్ చేసిండని చూపిమను, ఒక్క రోడ్డు వేసినని చూపిమను, ఏమీ లేదు, ఏమీ చేయలా. ఓ రకం వాళ్ళు ఏదో సంపాదించుకున్నారు, వెళ్ళిపోయారు. ఆ ఊరికి ఒక 20 ఎకరాలు పొలం కొనుక్కున్నారు, వెళ్ళిపోయారు, అంతే. అంతకు తప్పితే డెవలప్మెంట్ అనేది దర్శిలో శూన్యం.
2024లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉమ్మడి ముఖ్యమంత్రి.
ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ ఏమైనా చేశారా?
మేము సంతోషమైన సంవత్సరం సిద్ధారామరావు ఏమైనా అభివృద్ధి చెంది కానీ అభివృద్ధి చెందలేదు, ఏం చెందలేదు. మంచి దేని వారి సాహిత్యంలో నేను చెందలేదు.
మద్యపాన రేట్లు ఎలా ఉన్నాయి?
మద్యపానం ఇదివరకు 100 రూపాయలు ఉండే, ఇప్పుడు 250, 300 పెట్టుకుంటున్నారు జనాలు. అది కూడా మంచి మందు కాదు, పిచ్చి మందు. నేను కూడా తాగిపోతాను, నేను తాగి తాగి తయారయ్యా.
రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు అబ్బు అక్కడి నుంచే చూడండి, అక్కడి నుంచి గడ కాంచి మన శివసంగ థియేటర్ దాకా రోడ్లు ఒకసారి చూస్తే సెంటర్లో చూస్తే అర్థమవుతుంది. ఊరు పెట్టే సంగతి మనం చెప్పనవసరం లేదు.
ఉన్నారు బాబాయ్?
మేము చందలూరు నుంచి వస్తున్నాం.
2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఇదే మామూలుగా JANASENA తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది రాజ్యం.
ఎందుకని బాబాయ్ అట్లా?
ఎందుకనంటే ఏముంది, ఏ చూసినా కానీ గందరగోళాలు జరుగుతున్నాయి, రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక వాళ్ళు అనేది లేదు, ఇల్లు అనేది లేదు, విపరీతంగా రేట్లు పెరిగి మొత్తం ఒక మన తినే వస్తువులు కాడి నుంచి ఒక ఏ వస్తువులు చూసినా రేట్లు పెరిగిపోతున్నాయి. తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేస్తున్నారు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు విపరీతంగానే పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి. ఈ పథకాలు పెడుతున్నారు, పథకాల వల్ల ఇవన్నీ విపరీతంగా పెంచేస్తున్నారు. పథకాలు పెట్టి ప్రజలను పాడు చేస్తున్నారు తప్ప ఏం లేదు వాస్తవంగా.
మరి జగన్ అన్న మరి మేము 99% మొత్తం చేసేసాము, ఇంకొక శాతమే చేయలేదు అంటున్నారు.
ఆ పథకాల వల్లే కదా ఇప్పుడు మొత్తం అన్ని విపరీతంగా రేట్లు పెరిగిపోయి జనాలు నానా ఇబ్బందులు పడుతుంది.
అందరికి అందుతున్నాయా పథకాలు?
అందిన వాళ్ళకి అందుతున్నాయి, అవి కూడా అందని వాళ్ళకి అందట్లా. చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు వాస్తవంగా. పథకాల వల్ల రూపాయి 4 రూపాయలు పెరిగింది వస్తువు, ఏ వస్తువు చూసినా.
DARSI నియోజకవర్గంలో రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రోడ్లు అంటే ఇప్పుడు పగల కొడుతున్నారు. ఇప్పుడు అడ్డు రోడ్డు దగ్గర నుంచి చందలూరు వెళ్ళడానికి రోడ్లు అన్ని గందరగోళంగానే ఉన్నాయి. రోడ్లు ఎక్కడ కరెక్ట్గా లేవు.
మద్యపాన నిషేధం అన్నారు,
అది తీసేయలేదుగా, తీసేస్తే కాదు, తీసేస్తే వాస్తవంగా వాళ్ళు ఇచ్చే ఈ ఏమి ఇవ్వలేరు. ఆ గ్రూపులకు కానీ సంబంధంగా కానీ ఏమైనా కానీ పెన్షన్లు కానీ ఏమి ఆ మందు తీసేస్తే పెన్షన్లు ఇవ్వలేరు. కానీ ఏంటంటే ఇంకా రూపాయి 2 రూపాయలు పెరిగేదే కానీ తీసే వాళ్ళది ఈ పార్టీ అనే కదా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా తీసేయలేరు వాస్తవంగా. తీసేసి ఆ పథకాలు ఇవ్వలేరు. పథకాలు ఇవ్వకపోయినా ఇంకా జనాలు గోల ఎక్కువగానే ఉంటుంది.
బాబాయ్, రాజధాని గురించి చెప్పండి బాబాయ్.
రాజధాని అంటే అమరావతి కానీ అది కావాలి కానీ మూడు రాష్ట్రాలనే మూడు రాజధానులు అయితే అనవసరం. అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు అక్కడ మూడు చోట్ల ఉంటారు. అదే ఇదైతే సెంట్రల్ పాయింట్ కానీ బాగుంటుంది అమరావతి రాజధానిగా. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కొత్తగా ఈ రెండు రోజుల నుంచి ఇంకోటి వేరే చెప్తున్నాం, మళ్ళీ హైదరాబాద్లో పెడతాము అది ఇది అంటున్నారు. అది కరెక్ట్ కాదు. అది
మరి రాజధాని ఏమైనా డెవలప్ అయిందా బాబాయ్ ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్లో అంటే ఇప్పుడు మరి కోర్టులు అన్నీ పెట్టారు కదా, కోర్టులు అన్నీ పెట్టారు కదా, అది డెవలప్ ఎందుకు కాకుండా చేస్తే అవుద్ది కానీ చేయకపోతే అవ్వదు కదా.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డెవలప్మెంట్ అయిందా?
అంతకుముందు చంద్రబాబు టైంలో అయింది అది.
ఇప్పుడు ఏం చేయలేదంట జగన్మోహన్ రెడ్డి.
ఏం చేశారు? ఏం చేయలేదుగా.
మరి అంత డెవలప్మెంట్ చేశారు అంటున్నాడు.
ఏమన్నా ముంగలు చేసిండు, తేడా ఏం చేసింది? రాజధాని కట్టిండా, లేకపోతే పిఆర్పి తెల్లారి లోపల ఇస్తానని ఇచ్చిండా, లేకపోతే మహిళా మండలికి ఏమో తెల్లారి లోపల 1000 రూపాయలు పెంచుతానని ఇచ్చిండా? ఎవడికి ఇచ్చిండు? ఎవడికి ఏం చేసిండు? రాజధాని చేసిండా? ఏం చేసిండు?
నిషేధం చేశారా బాబాయ్?
ముందు మద్యపానం నేను వచ్చే 4 ఏళ్లలో మళ్ళీ వచ్చేటప్పుడు మద్యపానం లేకుండా చేస్తాను, అప్పుడే ఓటు అడుగుతాను అన్నాడు. ఇప్పుడు ఏమన్నా కానీ దాని 20 ఏళ్ళకి అమ్మకదెంగి మళ్ళీ వస్తున్నాడు.
మళ్ళీ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటున్నాడు.
ఒక్క ఛాన్స్ కాదు, వాడికి 25 ఛాన్స్ కూడా ఇయ్యరు. వాడికి లేదు.
రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు ఇంకా చూసేది ఏముంది, అన్ని చెరువులు ఉండొచ్చండి. రోడ్లు చెప్పేది ఏముంది, చెరువులు ఉండొచ్చండి రోడ్లు.
కరెంటు బిల్లు ఎలా ఉన్నాయి బాబాయ్ ఈ ప్రభుత్వంలో?
9 సార్లు 8 సార్లు పెంచిండయ్యా. ఏమేంటి అయ్యా అసలు మాకు తెలియదు.
100 రూపాయలు వచ్చాయి, 1000 రూపాయలు.
ఇప్పుడు మనకి ఎక్కడైతే 150 ఎంత వచ్చేది, అదే 500 వస్తుంది.
పింఛన్ వస్తుందా బాబాయ్ మీకు?
నాకు రాదు. వాడి అమ్మని 3 సార్లు పెట్టినా రాలేదు. పో నా కొడుకు, ఆ నా కొడుకు కూడా తెలుసు నేను అది కాదని, అందుకని నాకు ఇలా.
బాబాయ్, ఆంధ్రప్రదేశ్ లో రాజధాని ఎలా ఉంది బాబాయ్?
దరిద్రంగా ఉంది. అంతకన్నా చెప్పేది ఏముంది?
మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నాడు మరి.
3 కాదు 30 కడతాడు, ఒకటి లేక హైదరాబాద్ పోతాను అంటున్నాడు మళ్ళీ.
అక్కడ
మళ్ళీ హైదరాబాద్ లో తీసుకుందాం 10 ఏళ్ళు
గారు అక్కడ
చెబుతున్నాడు. హైదరాబాద్ పోతాడంట మళ్ళీ. హైదరాబాద్ ఎట్ట పోవాల్సిందే ఓడిపోతే.
మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
చేయలే.
రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రేట్లు అందరూ 60 రూపాయలు దాన్ని 250 చేసిండు.
పోయిన ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి రేట్లు?
60 రూపాయలు ఉంది చీపు, ఇప్పుడేమో 250.
ఇప్పుడు
అది
మూడు ఎందుకు ప్రభుత్వం బాగుంది అన్న చాలా.
మద్యపాన రేట్లు ఎలా ఉన్నాయి?
కొత్త బాధ కొత్త బాధ ఉండు లేదు. అగ్గిపెట్టి ఎంత ఇప్పుడు? రూపాయి. ఇప్పుడు 2 రూపాయలు. మరి కందిపప్పు ఎంత అప్పుడు? పిట్ట ఎంత అప్పుడు? డీజిల్ ఎంత అప్పుడు? చెప్పయ్యా నువ్వు పెద్దడు, పెద్దనేనా నువ్వు చిన్నడు చెప్పు.
రాజధాని అభివృద్ధి ఎలా ఉంది బాబాయ్? రాజధాని
రాజధాని 3 రాజధాని అంట ఆయన. ఇప్పుడు ఒక రాజధాని, దానికి ఏమన్నా ముందు మూడంట మూడంట ఎందుకు చదవ ఎందుకు?
అమరావతి రండి, మేము బిల్డింగ్లు కట్టామని చెబుతున్నారు.
అవునా? అంటే మేము అందరూ వాడుకోవాలా? అందరూ వాడిపోతే కట్టి బిల్డింగ్ కడతారు. మాకు ఉన్న భూమికే లేదు మాకు దిక్కు.
కరెంట్ బిల్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
డబల్ డబల్.
పోయినసారి ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి?
అప్పుడు 70 రూపాయలు, 70 రూపాయలు. ఇప్పుడు 200 300. చెప్పు.
నిత్యావసర వస్తువులు
అన్నీ కూడా డబల్ డబల్ పెరిగి కరెంటు బిల్లు కానీ మొత్తం ఇదే గ్యాస్ ఆ డబల్ నానా అంతే.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి చెందిందా బాబాయ్?
ఏముంది? రోడ్డు బాబు పోసిరు, రోడ్డు బాబు పోసిరు. పల్లె పల్లె రోడ్లే వాళ్ళు లేదు, చిన్న చిన్న పల్లె రోడ్లే, సిమెంట్ రోడ్లు, మరి తారు రోడ్లు. వాళ్ళు ప్రభుత్వం ఏంది అనుకున్నాం, దుమ్ము లేపుండ్రు ప్రభుత్వం 5 సంవత్సరాలు దుమ్ము లేపుర్రు. అది చాలు. అది ఇంకా కావాలి చెప్పు చూద్దాం.
100%లో 99% మేము కంప్లీట్ చేసామంటున్నారే, ఇంకో ఛాన్స్ ఇవ్వమంటున్నారు మరి.
ఏంది ఏముంది? ఇంకో ఛాన్సా? ఇంకా దేశం మొత్తం కూడా పొగిపోయింది.
ఇంగ్లే ఛాన్స్.
లేదు. ఇది మొత్తం కూడా మొత్తం గుల్లి గుడి చెప్తారు ఇప్పుడు. మరి ఎప్పుడు రావాలి, ఇప్పుడు రావాలి ప్రభుత్వం, ఇప్పుడు రావాలి ప్రభుత్వం అని అల్లాడుతారు.
దేశంలోనే మొదటి స్థానంలో ఉందంట మరి మరి మన ఆంధ్రప్రదేశ్.
వాళ్ళకా వాళ్ళకా మళ్ళీనా? మళ్ళీ ఇంకా కావాలని కోరుతున్నారు వాళ్ళు. నానా వద్దు వద్దు.
నెక్స్ట్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు బాబాయ్?
అది చెప్పను చెప్పను. కానీ నా
మీకు ఎవరు వస్తే బాగుంటది?
చెప్పను అది. కానీ మాలో ఉంటుంది, జనం ఉంటుంది, జనం తీర్పు అది.
జనాలు ఏమనుకుంటున్నారు
అని వాడు వద్దని.
ఎవరు?
వాడు ఉన్న ప్రభుత్వం వద్దని.
మరి ఎవరు కావాలి?
అది వద్దని జనం మొత్తం ఇది మారవాలి అని.
మోహన్ రెడ్డి
కానీ చెప్పను, మారాలి, మారాలి.
ప్రభుత్వం మారాలనుకుంటున్నారు జనాలు.
మా ప్రభుత్వం వస్తే మాకు బాగుంటుంది అది.
ఓకే బాబాయ్.
పని చేయిస్తా అన్నాడు, ఏం చేశాడు? 2019లో మద్యపానం చేస్తాను గవర్నమెంట్ ఫామ్.
పోయిన సంవత్సరం ఎంత ఉన్నాయి బాబాయ్ రేట్లు మద్యపానం?
మద్యపానం అప్పుడు 110 120 ఉన్నాయి, ఇప్పుడు 200 రూపాయల క్వార్టర్.
ఇప్పుడు ఎంత?
ఇప్పుడు ఇవాళ తాగే రోజులైనా సామాన్యమైన కూలి మనిషి తాగే రోజులైనా తాగే రోజులు కావు. ఇదిగో అన్నాడు, అదిగో అన్నాడు, ఇదిగో అన్నాడు, కూడా ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు. ఈ 2024 ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ సీఎం అయితే చేస్తా అంటున్నాడు. ఆయన
ఆంధ్రప్రదేశ్లో రాజ్యం ఎంత అభివృద్ధి చెందింది బాబాయ్?
ఏం జరిగింది ఆయన? అప్పుల పాలు జరిగింది ఆయన. మనిషి మీద 2 లక్షలు అప్పులు జరిగింది ఆయన. తలకి 2 లక్షలు అప్పులు జరిగింది ఆయన.
100% మేము 99% పూర్తి చేసామంటున్నారు.
ఏం జరిగింది ఆయన? వాళ్ళు 10% కూడా పూర్తి చేయలేదు. మళ్ళీ వస్తే ఇంక మనిషి మీద 10 లక్షలు అప్పులు చేయాలి. రాజధాని మాత్రం చూస్తాడు.
రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
మూడు ముక్కలాట చేశాడు రాజధానిని. రాజధాని మూడు ముక్కలాట డెవలప్మెంట్.
డెవలప్మెంట్ అసలు ఏమనుందా?
రేపు నిరుద్యోగులు మా టర్మ్ అయిపోయింది, మా రాబోయే టర్మ్ కూడా వృక్షాలు దొక్కాలి. మేము వృక్షాలు దొక్కే కార్మికుడు నేను. మా రాబోయే టర్మ్ కూడా మళ్ళీ వృక్షాలు దొక్కాలా.
మరి జగన్ గారు అమరావతి రండి, పెద్ద పెద్ద బిల్డింగ్ లేపే అంటున్నారు.
బిల్డింగ్ లేపాడు ఆయన. బిల్డింగ్ లేపాడు. ఆ రోజు చెప్పాడు కదా, అమరావతి నేను రాజధాని కట్టాడు, రేగులు సెట్ చేశాడు, ఆరు సెట్ చేశాడు. మరి ఇవాళ రాజధాని లేకపోతే ఆయన ఏ రాజు ఆమె అసలు సమస్యలు జరుపుతుండో మరి నాకైతే అర్థం కావట్లేదు ఆయన. మరి అసలు సమస్యలు జరుపుకుంటుండే ఆయన ఏ దాన్ని ఏం జట్టు జరుపుతుండో ఆయన మాకు కూడా అర్థం కావట్లేదు. అభివృద్ధి అనేది శూన్యం ఆయన.
అంటే కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
నాయన ఆ రోజులు 70 రూపాయలు 80 రూపాయలు 100 వచ్చేది. ఇలా కరెంటు బిల్లు 700 800 వస్తుంది ఆయన. సామాన్యమైన మన కట్టే మనిషి లేదు. మళ్ళీ కనుక వస్తే మళ్ళీ ఉరితాళ్ళు మెడకు ఉరితాళ్ళు వేసుకోవడం తప్ప రెండో మార్గమే లేదు. అది.